Hi, welcome back to my channel. ఈ రోజు కథ సరిజోడి పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. ఆద్యకి బ్రేక్ఫాస్ట్ కూడా ఎక్కలేదు. అసలు ఈ ఇంటికి నేను ఎందుకు వచ్చానో కూడా నాకు అర్థం కావడం లేదు. ఒకవైపు పెద్ద బావ కళ్ళతోనే నాకు వణుకు పుట్టిస్తున్నాడు, మరోవైపు ఈ అదరు నాకు చెమట పట్టిస్తున్నాడు. ఇది చాలదు అన్నట్టు మా అమ్మ సలహాలు ఇస్తుంది, బాగా వడ్డించి బావకి అది అది ఇది అని అందరూ కలిసి నేను ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. ఇప్పుడు కనుక నేను తొందరగా పైకి వెళ్ళకపోతే మళ్ళీ నన్ను ఏం చేస్తాడో ఏంటో. ఏంటి తల్లి తినకుండా ఏదో ఆలోచిస్తున్నావు అంటాడు మహాదేవ్. ఏం లేదు మామయ్య, నేను ఇప్పుడే వస్తాను, రూమ్లో ఫోన్ మర్చిపోయాను, అది నాన్న ఫోన్ చేస్తాను అన్నారు. తినేసి వెళ్ళరా. లేదు మామయ్య, నాన్న ఏదో మాట్లాడాలి అన్నారు, అందుకే ఫోన్ తీసుకొని వెంటనే వచ్చేస్తాను అంటుంది. సరే తొందరగా వచ్చేయి. సరే మామయ్య అంటూ పైకెళ్ళింది. ఆర్కే ఎంతసేపటికి తన చేతిని వదలకపోవడంతో భాను కంగారుగా తింటూ ఉంది. ఆ కంగారులో ఎన్ని పూరీలు తన కడుపులో వేసుకుందో తనకే తెలియటం లేదు. ఆర్కే తన వైపు చూసి, ఇంకా వేయినా పూరీలు? వద్దు అంటూ తన చేతిని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంటే ఆర్కే ఎంతటికీ వదలటం లేదు. ప్లీజ్ ఆర్కే. ఆ మాటకి ఆర్కే టక్కున చెయ్యి వదిలేశాడు. అతను ఫీల్ అయ్యాడేమో అని భాను అనుకునే లోపలే ఆర్కే చెయ్యి భాను నడుం దగ్గర చేరింది. తినకుండా భాను ప్లేట్ వైపే చూస్తుంది. ఆర్కే ఎందుకు ఇలా చేస్తున్నాడో తనకు అర్థం కావటం లేదు. మహాదేవ్ అప్పటికే కోపంగా భాను వైపే చూస్తున్నాడు. వదులు అన్నట్టుగా అతని వైపు చూస్తుంది. కానీ ఆర్కే అసలు వదలలేదు. భానుకి ఏమో చాలా భయం వేస్తుంది. ఏం చేయలేక అలానే మౌనంగా కూర్చుంది. అవునమ్మా, నువ్వు సాయంత్రం కదా ఆంటీని చూడ్డానికి వచ్చేది అన్నాడు. అవును అంకుల్. మరి ఈరోజేంటి ఇంత పొద్దున్నే వచ్చావు? అది ఆర్కే ఫోన్ చేశారు నన్ను తొందరగా రమ్మని. భాను ఆన్సర్కి ఆర్కేకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. తడబడుతూ తన తండ్రి వైపు చూశాడు. హో, మా ఆర్కే నీకు ఫోన్లు కూడా చేస్తున్నాడా అంటాడు. భాను నవ్వింది. మహాదేవ్ ఆర్కే వైపు కోపంగా చూసి ఆఫీస్ కాల్ రావడంతో బయటికి నడిచాడు. ఆర్కే కోపంగా భాను వైపు చూసి, ఒకసారి నువ్వు నా రూమ్కి రా అన్నాడు. ఏమైంది ఆర్కే? చెప్పింది చేయి అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్కి వెళ్ళాడు. భానుకి ఏమీ అర్థం కాక ఇంకో పూరి వేసుకుని తింటూ ఆలోచిస్తూ హ్యాండ్ వాష్ చేసుకుని ముందుగా సుహాసిని రూమ్కి వెళ్ళింది. హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు? నేను రాలేదని బెంగ పెట్టుకున్నారా అంటూ నవ్వుతూ సుహా పక్కన కూర్చుంది. అప్పటి వరకు ఏదో శూన్యంలో ఉన్న సుహా తన కోడలు వచ్చేసరికి ఎంతో ఆనందం వచ్చేసింది. ఆంటీ, ఈ రోజంతా నేను మీ దగ్గరే ఉంటాను, హ్యాపీనా అన్నది. సుహా నవ్వింది. ఇంకా భాను తన వాగుడు మొదలుపెట్టింది. మీకు తెలుసా ఆంటీ, మీలానే మాది మాది కూడా క్యూట్ ఫ్యామిలీ. అమ్మ, నాన్న, నేను, తమ్ముడు నలుగురం. అంతేకాదు, నాన్న పొలం పనులు చూసుకోవటం, అమ్మ ఇంటి దగ్గరే నన్ను తమ్ముణ్ణి చూసుకోవడం, ఇదే మా జీవితం అంటూ తన ఫ్యామిలీ గురించి చెప్పడం మొదలుపెట్టింది. ఆమని పేరు చెప్తుంటే సుహాలో మార్పు వచ్చింది. భాను అది గమనించటం లేదు. సుహా భాను చేతిని గట్టిగా పట్టుకుంది. భాను సంతోషంగా, ఆంటీ మీలో మార్పు వస్తుంది అంటూ ఇంకా మాటలు కలిపి ట్యాబ్లెట్ వేసింది. సుహా అలా వింటూ ఉంది. అన్నట్టు ఆంటీ మీకు జ్యూస్ తీసుకుని వస్తానుండండి అంటూ సుహా తలనిమిరి బయటకొచ్చింది. అప్పటికే ఆమె కోసం ఎంతగానో ఎదురుచూస్తున్న ఆర్కే ఆమె చేతిని పట్టుకుని ఫాస్ట్గా తన రూమ్కి తీసుకుని వెళ్ళాడు. ఆర్కే అన్నది.
అరవకు, ఎంతసేపని వెయిట్ చేయాలి తెలీదా నీకు రావాలని అన్నాడు. అది ఆంటీతో మాట్లాడుతూ మర్చిపోయాను ఆర్కే అన్నది. ఏంటి మళ్ళీ ఈ డైలాగ్ రిపీట్ చేయి. భాను ఒక్క క్షణమాగి అది అత్తయ్యతో మాటలు కలిపి నీ గురించి మర్చిపోయాను అన్నది. ఇలానే నన్ను మర్చిపోతే ఎలా, నన్ను ఎవరు చూసుకుంటారు? భానుకి ఏం అర్థం కాక ఆర్కే వైపు చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు అన్నాడు. అది కాదు, ఏంటి ఈ మధ్య మీరు చాలా కొత్తగా ఉంటున్నారు నాతో, ఎందుకో నీకు తెలీదా అంటూ ఆమెకి మరింత దగ్గరగా జరిగాడు. నాకెలా తెలుస్తుంది, నువ్వు చెప్తేనాగా తెలిసేది అన్నది. ఒకసారి మనసు పెట్టి ఆలోచించు, బాగా అర్థమవుతుంది అంటూ వెనక ఉన్న గ్లాస్ డోర్కి ఆమెని లాక్ చేశాడు. భాను గుటకలు మింగుతూ అతని వైపు చూసింది. ఆ గ్లాస్ వెనక నుంచి వర్షపు నీరు జారుతూ ఉంది. ఏ ఏమైంది ఆర్కే? నాన్న దగ్గర ఏంటి అలా వాగేశావు? ఏదో అబద్ధం చెప్పొచ్చు కదా, నేను ఫోన్ చేసి రమ్మనని అలా చెప్పేస్తావా ఈడియట్ అంటూ మత్తుగా ఆమె అరచేతుల్ని గట్టిగా పట్టుకుని మరింతగా ఆమె మీదికి ఒరిగాడు. మరి ఏం చెప్పాలి ఆర్కే, నువ్వు నాకు ఫోన్ చేసావు కదా అదే చెప్పాను అంటూ చాలా తడబడుతూ చెప్తూ ఉంటే, ఏం చెప్పాలో నీకు తెలీదా కుట్టి అన్నాడు. ఆమె మౌనంగా ఉంది. ఓయ్ నిన్నే, మాట్లాడు, మౌనంగా ఉంటే ఎలా అన్నాడు. ఆమె మళ్ళీ మౌనంగా ఉంది. ఆమె మెడవంపుల్లో భుజానికి ఆనించి గ్లాస్ డోర్ మీద నుంచి జారుతున్న వర్షపు నీటిని చూస్తూ బాను అన్నాడు. అంటూ గట్టిగా కళ్ళు మూసుకుంది. నాన్నతో ఇలా నిజాలు చెప్పేస్తావా? అతని గరికైన మీసం గడ్డం ఆమె మెడవంపుల్లో తాకి తనని మాయ చేస్తుంటే ఆ మైకంలోనే అంటుంది. అలా చెప్పేస్తే ఎలా, నేను ఆయనకి ఏమని సమాధానం చెప్పాలి అన్నాడు. నా నాకేం తెలుసు, నువ్వు ఫోన్ చేస్తే కదా నేను వచ్చాను. ఆమె నడుం చుట్టూ చేయి బిగించి ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావు అంటాడు. ఆర్కే నిన్నొకటి అడగనా? చెప్పు. నీ లవ్ మ్యాటర్ మీ నాన్నకి చెప్పొచ్చు కదా, ఎంతకాలం అని దాస్తావు అన్నది. నేను దాయటం లేదు, ఆలోచిస్తున్నాను. దేనికి? ఫ్యామిలీ గురించి. ఫ్యామిలీ గురించి అంటున్నావు అంటే ఆ అమ్మాయి మీ నాన్నకి నచ్చదా? తెలీదు, నచ్చుతుందో లేదో ఆలోచిస్తూ చెప్పటం కాదు ఆర్కే, నిజం చెప్పు. నువ్వు ఏదైనా డేర్గా చెప్తావు కదా, మరి ఈ విషయంలో ఎందుకు ఇలా ఉన్నావు? నిజంగా ఆ అమ్మాయి మీ నాన్నకి నచ్చదా? ఆర్కే భానుని వదిలి మౌనంగా విండో బయటకు చూశాడు. అతని మౌనమే సమాధానం అయ్యేసరికి మళ్ళీ భానుని అందుకుని, మీ నాన్నకి ఆ అమ్మాయి నచ్చకపోతే తనని నువ్వు నిజంగానే వదిలేస్తావా? ఆర్కే వెనక్కి తిరిగి భాను కళ్ళలోకి చూశాడు. చెప్పు, వదిలేస్తావా? ఆ మాటకి సూటిగా ఆర్కే భాను కళ్ళలోకి చూశాడు. ఏంటి ఆర్కే అలా చూస్తున్నావు? మీ నాన్నకి నచ్చకపోతే ఆ అమ్మాయిని వదిలేస్తావా అన్నది. వదిలేయడానికి కాదు నేను తనని ప్రేమించింది, జీవితాంతం తనని సంతోషంగా చూసుకోవడానికి. నా ప్రశ్నకి ఇది సరైన ఆన్సర్ అయితే కాదుగా.
నేను కరెక్ట్గానే ఆన్సర్ ఇచ్చానే, నువ్వే వినటం లేదు. నువ్వు నాకు చెప్పిందే అర్థం కాలేదు అంటుంది. నువ్వే చెప్పు, నేను తనని వదిలేస్తానా అన్నాడు. వదిలేవు మరి ఎందుకు తింగర్ క్వశ్చన్స్ అడుగుతున్నావు అంటే ఆ అమ్మాయిని వదిలేయవా? భాను కళ్ళలోకి చూసి చచ్చినా వదలను అంటాడు. ఒకవేళ మీ నాన్నకి ఆ అమ్మాయిని వద్దంటే అప్పుడేం చేస్తావు? షటాప్ భాను, అసలు ఏం అడుగుతున్నావు? నువ్వు ఇప్పుడు అడిగిన క్వశ్చనే మళ్ళీ రివర్స్లో అడుగుతున్నావు. అసలు నువ్వు ఏం అడగాలి అనుకుంటున్నావు? అది మీ నాన్నగారు ప్రేమించిన అమ్మాయి కావాలా, కన్న తండ్రి కావాలా అని అడిగితే ఏం చెప్తారు? ఆ పరిస్థితి రాదు. ఒకవేళ వస్తే ఎందుకే ఇలా నన్ను సతాయిస్తున్నావు, అసలు నీ ప్రాబ్లం ఏంటి అంటూ గట్టిగా అరిచాడు ఆర్కే. అతను సీరియస్గా అరిచేసరికి భాను చెంపపై గోదావరి ప్రవాహం మొదలైంది. వెంటనే ఆర్కే కూలై, ఎందుకు ఏడుస్తున్నావు? ప్లీజ్ ఏడవకు, నువ్వు ఏడిస్తే నేను అసలు తట్టుకోలేను అన్నాడు. ఇంతకుముందు బాగానే ఉండేవాడివి కదా, ఇప్పుడు ఎందుకు నా మీద కోపంగా ఉంటున్నావు? నేనేం చేశానని అంటూ ఏడుస్తుంది భాను. మరి కోపం రాదా? నేను ప్రేమిస్తుంది నిన్నే అని ఎప్పుడు తెలుసుకుంటావే బాబు అనుకుని, ప్లీజ్ ఏడవకు, ఏదో చిరాకులు అలా అరిచేశాను అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు. భాను చేయి విదిలించుకుని, నేను నిన్ను ఒకటి అడగాలి. మళ్ళీ ఏంటి క్వశ్చన్ బ్యాంక్ ఏమన్నా మింగావా ఏంటి అంటాడు. ఆ అమ్మాయి అందంగా ఉంటుందా? ఏ అమ్మాయి? అదే నువ్వు ప్రేమించిన అమ్మాయి. ఎలా ఉంటుంది? మీ ఇంట్లో ఈరోజు కొత్తగా కనిపించింది కదా, ఆ అమ్మాయిలా అందంగా ఉంటుందా? నా వరకు ప్రపంచంలో తనే నా అందగత్తె అంటూ భాను కళ్ళలోకి చూసి, తన కళ్ళు అంటే నాకు చాలా ఇష్టం, తన బుగ్గలంటే మరింత ఇష్టం, చాలా చబ్బీగా ఉంటుంది, ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది, తన డ్రెస్సింగ్ స్టైల్ నాకు చాలా ఇష్టం. చెప్పాలంటే తను ఏమీ పెద్ద అందగత్తేం కాదు, తన ఫేస్లో కనిపించే కళ, తన అందమైన నవ్వు అదే నన్ను మాయ చేసింది అంటాడు. నేను తన అందం చూసి ప్రేమించలేదు, తనని చూసినప్పుడు నాకు ఒకటే అనిపించింది, తనే నా జన్మ జన్మల ప్రేయసి అని, నా కోసమే పుట్టిందని. భాను ఏం మాట్లాడలేదు. అలానే ఆర్కే వైపు చూసింది. ఏమైంది అలా చూస్తున్నావు అన్నాడు. ఏం లేదు. ఇంకా ఏమన్నా అడగాలా అన్నాడు. లేదు అంటూ ఆలోచిస్తూ అలానే విండో బయటకు చూసింది. ఏమైంది, ఏదో ఆలోచిస్తున్నావు అన్నాడు. ఏం లేదు. అసలు నన్నెందుకు ఇంటికి రమ్మన్నావు? నాతో టైం స్పెండ్ చేస్తావని అన్నాడు. నేను ఆంటీ దగ్గర ఉంటాను, ఆర్కే ఇంట్లో అందరూ ఉన్నారు కదా, అయినా నన్ను ఎందుకు ఉండమంటున్నావు? నాకు తెలియక అడుగుతాను, అసలు ఎందుకు నన్ను అర్థం చేసుకోవడం లేదు నువ్వు? ఏమైంది ఆర్కే? ఏం లేదు అంటూ అసహనంగా బెడ్ మీద వాలి ఇండైరెక్ట్గా దీనిని ప్రేమిస్తున్నానని చెప్తున్నా ఎందుకు దీనికి అర్థం కావడం లేదు, అర్థం చేసుకోలేనంత చిన్నపిల్ల అయితే కాదుగా అనుకుంటున్నాడు. భాను కామ్గా విండో బయటకు చూసింది. అసలు ఏమవుతుంది నాకు ఆర్కే? నా ఒంటి మీద చెయ్యి వేసినా ఎందుకు నేను అడ్డు చెప్పలేకపోతున్నాను? ఎందుకు తన కంటి చూపుకి లొంగిపోతున్నాను? తను ఏం చేసినా నేను ఏం మాట్లాడకుండా ఎందుకు మౌనంగా ఉంటున్నాను అనుకొని ఆర్కే వైపు చూసింది. అప్పటికే ఆర్కే భాను వైపే చూశాడు. ఇలా రా అంటూ చిన్నగా పలికాడు. ఎందుకు? ప్లీజ్ అన్నట్టు చూశాడు. భాను ఏం మాట్లాడకుండా అతని పక్కన కూర్చుంది. అసలు ఎందుకు నేను ఆర్కేకి ఇంత దగ్గర అయిపోతున్నాను అనుకుని పైకి లేచి డోర్ లాక్ ఓపెన్ చేసింది. భాను ఎక్కడికి అన్నాడు.
ఆంటీకి జ్యూస్ ఇవ్వాలి ఆర్కే, నా కోసం ఎదురు చూస్తారు. భాను వెళ్ళాలి అంటూ డోర్ ఓపెన్ చేస్తుండగా ఆర్కే వెంటనే ఆమె చేతిని పట్టుకుని ఫోర్స్గా లాగాడు. ఆ ఫోర్స్కి ఆమె తట్టుకోలేక ఇద్దరు ఒకరి మీద ఒకరుగా బెడ్ మీద పడ్డారు. అప్పుడే ఆఫీస్కి సంబంధించిన ఫైల్ కోసం తన రూమ్కి వెళ్తున్న మహాదేవ్ కంటా ఈ సీన్ పడింది. పైగా డోర్ సగానికి తెరుచుకొని ఉండడం కారణంగా భాను ఆర్కే మీద పడడం కల్లారా చూసేసరికి మహాదేవ్ కోపం నషాలానికి అంటింది. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరుగుతుంది, ఆ అమ్మాయి పక్కనుంటే చాలు వీడు చాలా చేంజ్ అయిపోతున్నాడు అనుకుని కోపంగా తన రూమ్కి వెళ్ళాడు. ఒకవేళ ఆర్కేని తిడదామన్నా యామిని కంటా ఈ సీన్ పడుతుందేమోనని అనుకున్నాడు. వదలండి ఆర్కే, అసలు ఏంటి మీరు ఇలా తయారయ్యారు అంటూ గింజుకుంటుంది భాను. ష్, ఈ ఆర్కే మాట అంటే నీకు లెక్కలేదా, కొంచెంసేపు కూడా నాతో టైం స్పెండ్ చేయలేవా అన్నాడు. ఇంట్లో అందరూ ఉన్నారు ఆర్కే, ఎందుకు నువ్వు అది ఆలోచించడం లేదు అన్నది. నువ్వు పక్కనుంటే చాలు అదో రకంగా మైండ్ అంతా మారిపోతుంది, లోపల ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావటం లేదు. అతను అలా చూపులతోనే గుచ్చిగుచ్చి మత్తుగా చెప్తుంటే భానుకి సిగ్గుతో ముఖం ఎర్రబడింది. నా మాటలకి ఎప్పుడు నీ ఫేస్ ఎర్రని ముద్ద మందారంలా అయిపోతుంది, కానీ నీ మనసులో ఏముందో నాకు అర్థం కావడం లేదు కుట్టి అన్నాడు. ఆర్కే, నువ్వు పైకి కనిపించవు కానీ నీలో చాలా ఉంది. బయట మాత్రమే ఈ ఆర్కే సైలెంట్, నీ దగ్గర మాత్రం ఇలానే మాస్ రౌడీ యాంగిల్లో హీరోలా ఉంటాడు, ఇది ఇంకా చాలా తక్కువ అంటూ కింద పెదవిని తన చేత్తో పట్టుకొని బొటన వేలతో నిమురుతూ, వీటిని చూస్తే నాకు మతిపోతుంది, ఒక్కసారి ఎంగిలి చేయాలి, లేదంటే నాకు నిద్ర రాదు కుట్టి అనుకుని ఆమె కళ్ళలోకి చూశాడు. భాను భయంగా ఆర్కే వైపు చూసింది, ఎక్కడ ముద్దు పెడతాడా అని. ఆమె ఫేస్లో భయం, కంగారు ఆర్కే చూపుని దాటిపోలేదు. ఎందుకు భయపడుతున్నావు అన్నాడు. వదులు ఆర్కే అన్నది. నీ ఫేస్లో బ్యూటీ ప్లస్ ఏంటో తెలుసా, నీ లిప్స్ బేబీ చాలా ఒత్తుగా ఎర్రగా అందంగా ఉంటాయి. భాను రెండు కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తుంది. నెమ్మదిగా ఆర్కే అన్నది. ఆ మైకంలోనే అంటూ ఆమె పెదవుల్ని వదిలి ఏంటి చెప్పు అన్నాడు. వదులు ఆర్కే, ఎవరైనా చూస్తే బాగోదు అంటూ లేవడానికి ప్రయత్నిస్తుంటే వదులుతాను కానీ ఒక్కటి చెప్పు, నేనంటే నీకు ఇష్టమేనా అన్నాడు. భాను షాక్గా చూసింది. అలా క్యూట్గా చూడుకో, అసలు ఏమీ తెలియని అమాయకుణ్ణి, నువ్వు అలా చూసి నన్ను ఇంకా రెచ్చగొట్టకు, ట్రాన్స్లో ఏం చేస్తానో నాకే తెలీదు, చెప్పు నేను ప్రేమిస్తుంది ఎవరినో నీకు తెలీదా అన్నాడు. ఆర్కే అంటూ గుట్కలు మింగుతుంది భాను. ఒక మనిషి బాడీ లోపల సిస్టమ్ని బట్టి ఏ ప్రాబ్లం ఉందో చెప్పే డాక్టర్ భానుమతి నా మనసులో మాటల్ని అంతగా చెప్తున్నా నా బాడీలో ప్రాబ్లం ఏంటో ఈ డాక్టర్కి తెలియటం లేదా, లేదంటే డాక్టర్ మనసు గుర్తించడం లేదా అన్నాడు. ఆమె మౌనంగా ఉంది. ఇలా సైలెంట్గా ఉంటే నాకు అస్సలు నచ్చదు, చెప్పు నేను లవ్ చేస్తుంది ఎవరినో నీకు తెలియదా అన్నాడు. తెలీదు అంటూ ముక్కుసూటిగా చెప్పింది భాను. ఓయ్, నా కళ్ళల్లో సూటిగా చూసి చెప్పు ఈ మాట అన్నాడు. నిజంగానే నువ్వు ఎవరిని లవ్ చేస్తున్నావో నాకు తెలీదు, నువ్వు చెప్తేనే కదా తెలిసేది అంటూ నడుము దగ్గరున్న అతని చేతుల్ని విడిపించుకుని పైకి లేస్తుంటే ఆర్కే మళ్ళీ ఫోర్స్గా లాగి, ఈ రోజు నువ్వు నాకు సమాధానం చెప్పాలి భాను అన్నాడు.
ఆర్కే ప్లీజ్, ఎందుకు ఇలా నన్ను ఇబ్బంది పెడుతున్నావు అంటూ కోపంగా చూస్తుంది. వెంటనే ఆమెని వదిలేశాడు ఆర్కే. భాను పైకి లేచి ఆర్కే ఫేస్ చూసింది. సీరియస్గా ఉన్నాడు. నేను ఆంటీ దగ్గరికి వెళ్తాను అన్నది. మౌనంగా ఉన్నాడు. ఆర్కే మౌనంగా ఉన్నాడు. ఎందుకు ఇలా మొండి చేస్తావు అంటూ అతని చేతిని పట్టుకుని అతని కళ్ళలోకి చూసి ప్లీజ్ నవ్వు అన్నది. గెటౌట్ అన్నాడు. ఆర్కే గెటౌట్ భాను, నీకు తెలుసు నా మనసేంటో, కానీ నువ్వు కావాలని నన్ను దూరం పెడుతున్నావు అంటూ ఆమె చేతిలో ఉన్న తన చేతిని వదిలించుకుని వెళ్ళెక్కడి నుంచి అంటూ ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు. అతని మాటలకి భాను బాధగా ఏం మాట్లాడలేదు. నేరుగా బయటకొచ్చింది. అదరు రూమ్కి వచ్చిన ఆద్య భయంగా చుట్టూ చూసింది. ఎక్కడున్నాడు వీడు, రమ్మని చెప్పి ఏ మూలను దాక్కున్నాడు అనుకుని బావా బావా అంటూ చాలా చిన్నగా పిలిచింది వణుకుతున్న స్వరంతో. డోర్ లాక్ చేసి గొంతు పెగలటం లేదా అంత చిన్నగా బావా అంటున్నావు? ఆద్య వెనక్కి తిరిగి ఎందుకు పిలిచావు అని అడిగింది. నా షర్ట్ ఎవరు క్లీన్ చేస్తారే అన్నాడు. నీ షర్ట్ ఇవ్వు బావా, నా వల్ల నా వల్లే కదా షర్ట్ పాడైపోయింది, నేనే వాష్ చేసి ఇస్తాను అన్నది. ఎక్కడ వాష్ చేస్తావు అన్నాడు. నా రూమ్లో అంటూ భయంగా చూసింది. అక్కడైతే వద్దు, ఎలానో నా రూమ్కి వచ్చావు కదా, పద వాష్ చేద్దు గాని అన్నాడు. ఆద్య గుటుకలు మింగుతూ బా బా బావా ఏంటి అన్నాడు. నేను ఇక్కడ వాష్ చేయను, నా రూమ్లోనే చేస్తాను అన్నది. అదరు డౌట్గా చూసి నా రూమ్లో చేయను అంటున్నావు, నీ రూమ్లో చేస్తాను అంటున్నావు, నీకు వాష్ చేయటం రాదా? ఆద్య తలదించుకుని నాకు వాష్ చేయటం రాదు. మరి నీ రూమ్లో ఎలా వాష్ చేస్తావు? పనమ్మాయిని పిలిచి వెంటనే ఆమె దగ్గరకు వచ్చి చిన్ పట్టుకుని ఒకసారి నా కళ్ళలో చూడు. మౌనంగా ఉంది. చూడు అంటూ చూసింది. వంట చేయడం రాదు, బట్టలు వాష్ చేయడం రాదు, ఇలా అయితే ఎలానే నేనేమైపోవాలి? నీ మీద చాలా ఆశలు పెట్టుకున్నాను, నీకు ఏ పని రాదా? రా రాదు. మరి ఎంత సుకుమారివి అంటే నువ్వు టచ్ చేస్తేనే చాలా కందిపోతున్నావు. మౌనంగా ఉంటుంది. ఎందుకు నేను దగ్గరికి వస్తుంటే భయపడుతున్నావు? కింద ఎందుకలా నా మీద చట్నీ పంపేశావు? నేనంటే అంత పగా నీకు అన్నాడు. కాదు బావా, అది ఏదో టెన్షన్లో అలా చేశాను అంతేకాని కావాలని మాత్రం చేయలేదు అంటుంది. మరి ఇప్పుడు ఈ షర్ట్ ఎవరు క్లీన్ చేస్తారు? నేనే చేస్తాను అంటూ అతనికి దూరం జరిగింది. నువ్వు దూరం అయ్యే కొద్దీ నేను దగ్గరికి వస్తూనే ఉంటాను అంటూ ఆద్యాని గోడకి నెట్టి ఆమెని అతుక్కుపోయాడు. ఎప్పట్లానే ఆద్యాకి ఊపిరాడటం లేదు. ఆద్య కళ్ళు తెరువు, నువ్వు నాకు దూరంగా జరుగు, మాటి మాటికి ఇలా ఎందుకు నన్ను ఊపిరాడకుండా చేస్తున్నావు అంటుంది. నా పరిస్థితి అలానే ఉంటుంది నేను చూస్తుంటే, అసలు ఊపిరాడటం లేదు, మరి ఏం చేయను, నా బాధ నీకు కూడా తెలియాలిగా అన్నాడు. వద్దులు బావా, ఎవరైనా చూస్తే బాగోదు, అందుకే కదా డోర్ లాక్ చేశాను. ఎందుకు ఇలా నా దగ్గరకు వస్తున్నావు నువ్వు? ఏమోనే, నీ బాడీలో ఏదో డ్రగ్ ఉంది, అందుకే నేను అడిక్ట్ అయిపోయాను అంటాడు. ఆద్య నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ఇంచు గ్యాప్లో అతని ఫేస్, మరోవైపు అతని శ్వాస వెచ్చగా తన ముక్కుబుటాలకి చేరుతుంది. వదులు, నేను కిందికెళ్తాను అన్నది. వదలను అంటూ ఆమె నుదుటిన తల నుంచి నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి అంటూ భారంగా రెప్పలు వాల్చేసింది. నడుము దగ్గర అతను చేస్తున్న చేష్టలకి. నాకు నువ్వు కావాలి ఆద్య అన్నాడు. ఆద్య షాక్గా కళ్ళు తెరిచి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును, నువ్వు నాకు కావాలి. నువ్వు మర్చిపోయావేమో, నా పెళ్లి జరిగేది మీ అన్న అంటూ ఆద్య ఏదో చెప్పేలోపే అదరు గొంతు అందుకుని షటప్, నేనే నీ మొగుణ్ణి, ఫిక్స్ అయిపో అన్నాడు. బా బావా మాటి మాటికి అలా క్యూట్గా పిలవకే, లోపల ఇక్కడ హార్ట్ కిల్ అయిపోతుంది పిల్ల అంటూ చిలిపిగా కన్ను కొట్టాడు. నువ్వు అసలు అంటూ ఆద్య ఏం మాట్లాడలేకపోతుంది. చెప్పు, ఏదో చెప్పాలి అనుకుంటున్నావు కదా, నువ్వు దూరంగా జరుగు ముందు అన్నది. ఈ అదరు ఒకరు చెప్పింది చేయడు, ఎవరైనా అదరు చెప్పిందే చెయ్యాలి. మౌనంగా ఉంటుంది. చెప్పు. నేను మా అమ్మా నాన్న చెప్పినట్లే చేస్తాను అంటూ భయంగా చూసింది. ఆమె ఏ ఉద్దేశంతో ఆ మాట అందో అదరుకి ఈజీగా అర్థమైంది. మీ అమ్మ బాబు చెప్పినట్లే చెయ్యి అంటూ ఆమెని దగ్గరకు తీసుకుని అత్తకి thanks చెప్పాలే కా చెప్పాలి, నా కోసం ఎంతో అందంగా నేను కనటమే కాకుండా పద్ధతిగా పెంచినందుకు. వెళ్ళి ఫ్రెష్ అవి బ్రేక్ఫాస్ట్ చేయి అంటూ ఆమెని వదిలి షర్ట్ బటన్ విప్పుతూ వాష్రూమ్ వైపుకి అడుగులు వేస్తూ, వస్తావా నాతో పాటు, వీపు రుద్దుతావా అన్నాడు. ఆద్య గుటుకలు మింగుతూ కంగారుగా డోర్ లాక్ తీసి తన రూమ్కి పరిగెత్తుతుంది. ఆదరు నవ్వుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. అసలు ఏంటి వీడు మరీ మాస్గా ఉన్నాడు అనుకుని మిర్రర్లో చూసుకుంది. ఆమె డ్రెస్ మీద చట్నీ అంటుకోవడం చూసి వెళ్ళి ఫ్రెష్ అవి బ్రేక్ఫాస్ట్ చేయి అన్న అదరు మాటలు గుర్తుకొచ్చి, వీడు మామూలుడు కాదుగా, వాడి షర్టుకున్న చట్నీ అంతా నా డ్రెస్ కంటించాడు అనుకుని ఏడుపు ముఖం పెట్టుకుని వాష్రూమ్కి వెళ్ళింది. ఆర్కే అలా గెటౌట్ అనేసరికి భానుకి బాధ కలిగింది. నేరుగా సుహా రూమ్కొచ్చింది. అప్పటికే భాను మీద కోపంతో ఊగిపోతున్నాడు మహాదేవ్. ఏంటి డాక్టర్ మీరు అసలు మా ఇంటికి ఎందుకు వచ్చారు? మా ఆవిడ్ని చూడ్డానికా లేదంటే వేరే వాళ్ళ పనులు చేసుకోవడానికా? భాను భయంగా మహాదేవ్ వైపు చూసింది. ఏంటి డాక్టర్ మీరు అసలు నా భార్య దగ్గర లేకుండా ఇప్పుడు ఎక్కడున్నారు? అది అది అంటూ భాను భయంగా మహాదేవ్ వైపు చూసింది. అప్పటికే అతని కళ్ళు నిప్పుల వర్షం కురిపిస్తున్నాయి. ఆర్కే దగ్గరికి వెళ్ళారా అన్నాడు. సార్, మీ పని పేషెంట్ బాధ్యత కదా, నా కొడుకు బాధ్యత అయితే మీది కాదు కదా అన్నాడు. భాను ఏం మాట్లాడలేదు, మౌనంగా తలదించుకుంది. తప్పు చేసిందాన్లా. వాడేదో కుర్రాడు, ఫోన్ చేసి రమ్మని చెప్పగానే నువ్వు వెనక ముందు ఆలోచించుకున్న వచ్చేయడమేనా? భాను కంట్లో నీళ్లు తిరుగుతున్నాయి. అసలు నా కొడుకు ఎవరో తెలుసా? తన స్థాయి ఏంటో తెలుసా? భాను మౌనంగా ఉంది. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? వాడి రూమ్కి నువ్వు వెళ్లాల్సిన పనేంటి? వాడు పిలిస్తే వచ్చేయడమేనా? డాక్టర్వి, పైగా చదువుకున్న అమ్మాయివి, ఆ మాత్రం మైండ్ లేదా నీకు? ఇదే మీ ఇంట్లో వాళ్ళు నీకు నేర్పించిందా?
మహాదేవ్ మాటలకి భాను మనసంతా భారం అయిపోయింది. సుహా కంట్లో నీళ్లు తిరుగుతున్నాయి. మాట్లాడదామన్నా ఆమె గొంతు తనకు సహకరించడం లేదు. ఆమెని కోపం తన మీద ఎందుకండి చూపిస్తున్నారు, తిట్టకండి అని మనసులోనే అనుకుంటుంది సుహా. చూడమ్మాయి, నువ్వు నా భార్యని చూడ్డానికి వచ్చావు. నీ డ్యూటీ టైమింగ్స్ ఈవినింగ్ కదా, ఆ టైంకి వచ్చి నా భార్యని చూసుకుని వెళ్ళు, అంతేకాని అక్కర్లేని విషయాల్లో వేలు పెట్టావంటే మాత్రం ఈ మహాదేవ్ విశ్వరూపం నువ్వు చూడాల్సి వస్తుంది అంటాడు. వాడికి పెళ్లి కుదిరింది, ఇరవై రోజుల్లో వాడికి పెళ్లి. అలాంటిది నువ్వు వాడితో గదిలో అలా చూసే చూస్తే వాళ్ళు ఏమనుకుంటారో ఒక్కసారైనా ఆలోచించావా? ఇప్పుడు కేవలం మాటలతోనే వదిలేస్తున్నాను, ఇంకొకసారి ఇలా రిపీట్ చేస్తే ఊరుకునే ప్రసక్తి అయితే లేదు అన్నాడు. భాను కన్నీరుని తుడుచుకొని, నన్ను క్షమించండి సార్, ఇందులో మీ అబ్బాయి తప్పు లేదు, తప్పంతా నాదే. ఒక అబ్బాయి ఫోన్ చేసి పిలవగానే రావటం నేను చేసిన తప్పు. నాకు మేలు చేశారన్న భావంతో కాదనలేకొచ్చాను, కానీ ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు. నన్ను క్షమించండి, నేను డ్యూటీ టైమింగ్లో మాత్రమే ఇక్కడికి వస్తాను, thank you sir అంటూ మౌనంగా బయటికి నడిచింది. కానీ భానుకి ఏమాత్రం బాధ తగ్గటం లేదు. జగదీష్ గారు పిలుస్తున్నా వినిపించుకోకుండా బయటికి వచ్చి అలా వర్షంలో తడుస్తూ నడుస్తుంది భాను. ఎంతకీ బాధ ఆగటం లేదు. తప్పు చేసిన దానిలా ఆయన ముందు నిలబడ్డాను, తప్పంతా నాదే, ఆర్కే ఫోన్ చేయగానే రావటం నాదే తప్పు అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది. నేను తిట్లు తినటమే కాకుండా అమ్మ నాన్నల్ని కూడా తిట్టించాను అంటూ వర్షంలో తన కన్నీరంతా కలిసిపోయేలా ఏడుస్తుంది భాను. ఎలా గేటు బయటకు వచ్చిందో తనకే తెలీదు. రోడ్డు మీద అలానే నడుస్తుంది. ఆర్కే మాటలు ఇటు మహాదేవ్ మాటలకి భాను మనసంతా బాధగా మారి అలానే పక్కనున్న బెంచ్ మీద కూర్చుని ఏడవటం మొదలుపెట్టింది. భాను వెళ్ళగానే మహాదేవ్ కోపం తమాయించుకుని సుహా వైపు చూశాడు. సుహా, నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటూ ఆమె దగ్గరకు వచ్చి ఆమె కన్నీరు తుడిచాడు. సుహా కోపంగా చూసింది. నువ్వు కోపడినా నేనేమి చేయలేను, చెప్పాను కదా నేను ఎప్పుడు ఆమెను క్షమించనని. మన ఆర్కే పెళ్ళి మన ఆద్యతోనే జరుగుతుంది అని అంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.